మెంతి ఆవకాయ పెట్టడానికి ముందుగా మామిడికాయలు తీసుకోవాలండి. మామిడికాయలు నేను పెద్ద రసాలు తీసుకున్నాను. తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి గుడ్డతో తుడుచుకుని, తడి లేకుండా గుడ్డతో తుడిచి ఆ తర్వాత ఇలా ఆవకాయ ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుని మనం కొలుచుకోవాలండి ముక్కలు అనేవి. ఒక కుంచుడు ముక్కలు కొలుచుకున్న తర్వాత కుంచుడు ముక్కలు అయితే కుంచుడు ముక్కలకి ఒక సాల్ట్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని ముక్కల్లో వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నవి ముక్కల్ని ఉదయం సాయంత్రం రోజుకి రెండు సార్లు పైకి కిందకి కలుపుతూ ఉండాలండి. అలా త్రీ డేస్ పక్కన పెట్టి ఉంచాలి. ఇవి ఆల్రెడీ త్రీ డేస్ పక్కన పెట్టి ఊరబెట్టినాయండి. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకోవడానికి ఇందులో ఉన్న ఊట వస్తుందండి, ఊరపెడతాం కదా, రసం అనేది వస్తుంది. దానికోసం ఇలా మనం గట్టిగా పిండుకుని ముక్కల్ని పైన ఎండలో పెట్టుకోవాలి. ఈ విధంగానే మొత్తం ముక్కలన్నింటినీ కూడా ఇలా గట్టిగా పిండుకుని ఎండలో పెట్టాలి. త్రీ డేస్ కూడా పైకి కిందకి కలుపుతూ ఉండాలండి. అలా కలుపుకుంటేనే ముక్కలన్నీ బాగా ఊరుతాయండి. ముక్కలకి ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇలా ఈ విధంగా ఎండలో పెట్టుకోవాలండి. చూసారుగా, ముక్కలు ఊరి అడుగున రసం అనేది వచ్చింది, లిక్విడ్. ఈ లిక్విడ్ కూడా ముక్కలతో పాటుగా ఇలా డబ్బాలోనే ఉంచి ఈ రసాన్ని కూడా ఇలా ఎండలో ఉంచుకోవాలి. ఇదిగోనండి, మెంతావకాయకి ముక్కలు టూ డేస్ ఎండలో పెట్టానండి. ఒకరోజు విడిగా ఉంచేసానండి ఎండలో పెట్టకుండా. కొంచెం ముక్క మెత్తబడడానికి బాగుంటుందని చెప్పి నేను ఒకరోజు విడిగా ఉంచేసానండి. ఇప్పుడు ఇవి కుంచుడు ముక్కలు కదండి. ఈ కుంచుడు ముక్కలకి నేను ఒక మూడు గిద్దలు ఆవాలు, ఒక మూడు గిద్దలు మెంతులు విడివిడిగా వేయించి పౌడర్ చేసి జల్లించానండి. మూడు గిద్దలు అంటే కొంతమందికి తెలియదు కదండి గిద్ద అంటే. ఒక గ్లాస్ ఉంటుంది కదండి, సాల్ గ్లాస్ ఉంటుంది కదా, పావు లీటర్ గ్లాసు. ఆ గ్లాసులో మూడు వంతులు ఆవాలు, మూడు వంతులు మెంతులు వేసి విడివిడిగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి జల్లించానండి. అలాగే ఒక మూడు సాళ్ళు కారం అండి. పావు లీటర్ గ్లాస్ అయితే మూడు గ్లాసులు అండి, మూడు సాళ్ళ కారం. అలాగే ఇంగువ, నేనైతే జీడి ఇంగువ వేసుకుంటున్నానండి. ఒక డబ్బాలో సగం వేసుకోవాలండి, చిన్న డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో సగం వేసుకున్నాను. ముందు ఇవన్నీ కలుపుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కారం మొత్తం మనం ఎండబెట్టిన ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇదిగోనండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ ముక్కలు ఎండబెట్టిన ఊరబెట్టినప్పుడు వచ్చిన లిక్విడ్ రసాన్ని ముక్కలతో పాటుగా ఎండలో పెట్టాను కదా, ఇప్పుడు ఆ రసాన్ని వడగట్టుకున్నానండి నేను. డస్ట్ అన్న ఉంటే ఉంటుందని చెప్పి శుభ్రంగా ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి మొత్తం. ఇది కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేను కళాయిలో ఒక లీటరు వేరుశనగ నూనె వేసి వేడి చేశానండి. కొద్దిగా లైట్గా పొగొస్తే సరిపోతుంది, బాగా మరగనవసరం లేదండి. ఇప్పుడు బాగా కాగిన ఈ ఆయిల్ని ఈ పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలండి.
ఒక కుంచుడు ముక్కలకి వన్ లీటర్ వేరుశనగ నూనె పడుతుందండి. జాగ్రత్త అండి, చెయ్యి పెట్టకుండా జాగ్రత్తగా గరిటతో కలుపుకోవాలి. ఇది ఇలా మొత్తం వన్ లీటర్ ఆయిల్ వేస్తానండి. వేసిన తర్వాత గరిటె సహాయంతో ఈ పచ్చడి మొత్తం ఇలా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇదిగోనండి, ఇలా మొత్తం కలవాలి. ఇలా కలిసిన తర్వాత ఈ పచ్చడి చల్లారేంత వరకు ప్లేట్లోనే ఉంచేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం డబ్బాలోకి తీసుకోవాలి. ఇందులో ఉప్పు అనేది అసలు ఇప్పుడు వేయలేదండి కలిపేటప్పుడు, ఎందుకంటే ముక్కలు ఊరబెట్టినప్పుడు ముక్కలో సరిపడగా ఒక సాల్డ్ ఉప్పు అనేది వేసామండి. కొంచెం ముక్కలకి సాల్ట్ ఉప్పు వేసి ఊరబెట్టాం కదండి, ఇంకా ఉప్పు వేయని అవసరం లేదు. ఇది ఇప్పుడు చల్లారాలి. ఇదిగోనండి, పచ్చడి చల్లారిన తర్వాత కూడా గట్టిగా ఉంది కదండి. ఈ ముక్కలు ఊరబెట్టినప్పుడు ఓట అనేది రసం ఎక్కువ రాలేదు. కొన్ని ముక్కలకైతే ఎక్కువ ఓట వస్తుంది. ఇది తక్కువ వచ్చిన వల్ల లిక్విడ్ ఈ పచ్చడి ఇంకా ఇలా గట్టిగా ఉంది. మామూలుగా అయితే కొంచెం ముక్కలకి ఒక లీటర్ ఆయిల్ సరిపోతుంది వేరుశనగ నూనె అనేది. ఇప్పుడు ఇది గట్టిగా ఉండడం వల్ల నేను ఇంకొక హాఫ్ లీటర్ ఆయిల్ అనేది వేడి చేశానండి. ఈ పచ్చడిలో ఇంకొక హాఫ్ లీటర్ వేసుకుంటున్నాను.
ఓట అనేది ఎక్కువ వస్తే మాత్రం వన్ లీటరే సరిపోతుందండి. అది చూసుకుని వేసుకోవాలి మనం. ఒకేసారి వేసుకోవచ్చు, కానీ నాకు వీడియో తీయడానికి ఇంకొకళ్ళు ఎవరు సహాయం ఇంట్లో ఎవరు లేరు. దానికోసం నేను గరిటె సహాయం తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ పచ్చడి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోనండి, పచ్చడి మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకుని డబ్బాలోకి కానీ జాడీలోకి కానీ తీసుకోవడమేనండి. ఇది పచ్చడి రెండు సంవత్సరాలైనా కూడా పాడవదండి. వాసన కూడా, ఆయిల్ కూడా స్మెల్ రాదండి. చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది వర్షాకాలం వచ్చేటప్పటికి బాగా ఊరుతుందండి. ఈ మెంతి ఆవకాయ అసలు వేడి చేయదండి మనకి. ఆవకాయ వేసుకుంటే చాలా వేడి చేస్తుంది అనుకుంటాం కదండి, కానీ ఈ మెంతి ఆవకాయ వేసుకుంటే అసలు మనకి బాడీ హీట్ అనేది చేయదు. ఇప్పుడు కూడా వేసి తినచ్చు. కొంచెం లైట్గా చేదు అనిపిస్తుందండి. చేదు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు కూడా తినచ్చు. ఇంతేనండి, మెంతి ఆవకాయ అనేది రెడీ అయిపోయింది. ఇది ఊరాక చాలా బాగుంటుందండి టేస్ట్. టూ ఇయర్స్ నిల్వ ఉంటుంది. ఈ ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా ఆవకాయ మాగాయ అన్నీ చేస్తారు, కానీ మెంతి ఆవకాయ చాలా తక్కువ మంది పెట్టుకుంటారండి. దానికోసం నేను ఈ వీడియో చేశానండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe.